బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ కత్తితో పొడిచిన కేసు రకరకాల మలుపులు తిరిగింది. అసలు చెప్తుందంతా కరెక్ట్గా లేదు, హాస్పిటల్లో నాలుగు రోజులకే ఎలా విడుదలయ్యాడంటూ మహారాష్ట్ర సంబంధించిన మంత్రులంతా కూడా ఆయన మీద ఆరోపణ చేశారు. మీడియాలో ఆయన భార్య ఈ కుట్ర చేసిందా, భార్య కరీనా కపూరే కుట్ర చేసిందా అన్న అనుమానాలు కూడా కొంతమంది వ్యక్తం చేశారు. అయితే అనేక ప్రశ్నలకి ఇప్పటికీ ఆయన నుంచి కానీ వాళ్ళ కుటుంబ సభ్యుల నుంచి కానీ ఈ కేసుకు సంబంధించి ఎలాంటి సమాధానాలు లేవు. ఒకవైపు పోలీసులు విచారిస్తూ ఉన్నారు. ఈ ఇప్పుడు ఆ కస్టడీలో ఉన్న నిందితుడు అసలైన నిందితుడు కాదు అని చెప్పి మీడియాలో వస్తున్న వార్తల్ని పోలీసులు రీసెంట్గా ఖండించారు. అయితే గతంలో పోలీసులు మొట్టమొదటిగా ఒక వ్యక్తిని అరెస్ట్ చేసి విచారించి ఇతను అసలు నిందితుడు కాదని వదిలేశారు. కానీ అరెస్ట్ చేయబడ్డ నింది వ్యక్తి యొక్క ఫోటోలు పేపర్లో రావడంతో అతని యొక్క ఉద్యోగం పోయింది. అదేవిధంగా అతను కుదిరిన పెళ్లి కూడా క్యాన్సిల్ అయిందని చెప్పి ఇప్పుడు అతను బాధ వ్యక్తం చేస్తూ సైఫ్ అలీ ఖాన్ ఇంటి ముందు ఒక సెల్ఫీ దిగి నాకు జరిగిన ఈ నష్టాన్ని ఎవరు పూరిస్తారు అని సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఇది కొత్త ట్విస్ట్.